ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. జనవరి 19 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8-9 వచనాలు. అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలువెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడు గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. వ్యాఖ్యానాంశం: ఈ లోకములో యాత్రికులు మొదటి భాగం. ఈ లోకములో యాత్రికులు మొదటి భాగం. వ్యాఖ్యానం: కెనడా దేశంలో సేవ చేయటానికి స్కాట్లాండ్కి చెందిన ఒక స్నేహితుణ్ణి ప్రభు అయిన యేసు పిలుచుకున్నాడు. అక్కడ వారు చాలా సంవత్సరాలు సేవ చేశారు. ఆ తరువాత 30 సంవత్సరాల కాలములో అతనిని, అతని కుటుంబాన్ని ప్రభువు తన సేవ కోసం కెనడాలోని అనేక ప్రదేశాలకు పంపించాడు. తమ ప్రభువు వారిని ఎప్పుడు ఎక్కడికి నడిపించినా స్వేచ్ఛగా వెళ్ళడానికి ఆటంకం లేకుండా వారు ఎన్నడూ సొంత ఇంటిని కొనలేదు. అబ్రహాము వలె వారు కూడా పరదేశులుగా, యాత్రికులుగా ఉన్నారు. అబ్రహాము చాలా ధనవంతుడు కనుక ఆస్తులు కలిగి ఉండటం అతనికి సమస్యేమీ కాదు. సంపదలు ఇలాగే ఉంటాయి. నా స్నేహితుడికి సొంత ఇల్లుంటే పాపం కాదు. అలాగే మనకు కూడా అందమైన ఇల్లు, కారు లేదా ఇతర ఏదైనా ఆస్తులు ఉంటే అది పాపం కాదు. మనం సుఖంగా అనుభవించటానికి దేవుడు సమస్తాన్ని మనకు ధారాళముగా దయచేస్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం చూడండి. అయితే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో మనము ఈ లోకములో పరదేశులము, యాత్రికులము గనక శరీర సంబంధమైన కోరికలకు దూరంగా ఉండవలెనని హెచ్చరించబడి ఉన్నాం. కాబట్టి మనం ఈ లోకంతో సరైన వైఖరి, సరైన సంబంధం కలిగి ఉండాలి. చాలా సంవత్సరాలుగా మేము మిషనరీలుగా ఆఫ్రికా దేశంలో నివసిస్తున్నప్పటికీ మమ్మల్ని ఎన్నడూ వారు ఆఫ్రికన్లుగా చూడలేదు. ఎందుకంటే మా భాష, శరీర వర్ణం, పద్ధతులు, ఆచారాలు, ఆలోచన విధానం, భోజన సంప్రదాయాలు ఆఫ్రికన్లను పోలినవి కావు. మేము ఆఫ్రికా దేశంలో నివసించినప్పటికీ ఆఫ్రికా దేశంలో జీవించటానికి అనుగుణంగా మమ్మల్ని మేము మార్చుకున్నప్పటికీ, అక్కడ సమాజానికి సరిపోయినట్లు జీవించటానికి ప్రయత్నించినప్పటికీ మేము భిన్నంగా ఉన్నాం. మేము పరదేశులంగాను, పరజనులంగాను, యాత్రికులంగాను పరిగణించబడ్డాం. ఒక సందర్భంలో ప్రభువును యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినములలో ఇక్కడ జరిగించిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని నీవు పరదేశివా అని ప్రభువుని ప్రశ్నించారు. అవును, మన ప్రభువు ఈ లోకంలో పరదేశిగా ఉన్నాడు. అలాగైతే మనము ఆయన మాదిరిని అనుసరించుచు ఈ లోకములో పరదేశులంగాను యాత్రికులంగాను జీవించదముగాక.
సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.